అందరికీ నమస్కారమండి. కొంచెం తెలివుంటే చాలు, కష్టమును కూడా మన తెలివితో తప్పించుకోవచ్చు అన్నదే ఈ కథ. చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉండేది. దానిలో చాలా చేపలు ఎంతో కాలముగా నివాసముంటున్నాయి. ఆ చెరువు అడవి లోపల ఎక్కడో ఉండటం వలన చేపలకు శత్రువులు లేకుండా హాయిగా సంతోషముగా బ్రతుకుతూ ఉండేవి. ఒకరోజు ఆ అడవి మీదుగా ఎగురుతున్న కొంగకి ఆ చెరువు కనిపించింది. ఇంత పెద్ద చెరువుని చూడకుండా ఇంతకాలం ఎలా ఉన్నానా అనుకుని ఆశ్చర్యపోతూ ఆ చెరువు గట్టుపై వాలింది. దానికి చెరువులో చాలా చేపలు కనిపించాయి. కొంగ చాలా సంతోషించింది. ఇక తన ఆహారానికి ఎలాంటి ఇబ్బంది లేదనుకుని ఆనందముగా అక్కడే కొంత దూరములో తన నివాసమును ఏర్పరచుకుంది. ప్రతిరోజు మూడు పూట్ల హాయిగా చేపలను తింటూ కాలం గడుపుతుంది. ఈలోగా చేపలు కంగారు పడటం ప్రారంభించాయి. ప్రతిరోజు తమలో కొంతమంది కొంగకి బలైపోవడం చేపలకి చాలా భయం కలిగించింది. ఇలా అయితే కొన్ని రోజులకు తామెవ్వరమూ మిగలమని తెలుసుకొని ఒక రాత్రి చేపలన్నీ కొలిసి ఒక రాత్రి చేపలన్నీ కలిసి కొంగబారి నుండి రక్షించుకునే ఉపాయము ఆలోచించసాగాయి. ఒక చేపపిల్ల, నాకొక ఉపాయం తట్టింది, మీరేమీ భయపడవద్దు, కానీ దానికి మీ అందరి సహకారం కావాలి అని చెప్పింది. ఏమిటది అని మిగతా చేపలు అడిగాయి. చేపపిల్ల తన ఉపాయాన్ని వాటికి చెప్పింది. ఆ మరునాడు రోజు ఉదయాన్నే చేపల్ని తినడానికి కొంగ చెరువు వద్దకు వచ్చింది. కానీ చెరువులో చేపలన్నీ తేలుతూ కనిపించడం చూసి ఆశ్చర్యపోయింది కొంగ. చూస్తుంటే ఈ చేపలన్నీ చచ్చినట్లున్నాయి, ఏమై ఉంటుందో అని ఆలోచించసాగింది. ఇంతలో ఒక చేప నీరసముగా పడుతూ లేస్తూ కనిపించింది. కొంగ ఆనందముగా ఆ చేపను పట్టుకోవడానికి ముందుకు వచ్చింది. కానీ ఆ చేప కొంగతో, నీకు బతకాలని ఉంటే నా మాట విను అన్నది. కొంగ ఆగి, ఏమిటో చెప్పు అన్నది. నిన్న రాత్రి ఒక నాగుపాము చెరువు దగ్గరకు వచ్చి నీళ్లు తాగబోయింది. ఈలోగా ఒక పెద్ద చేప దానిని కొరికింది. దానితో కోపం వచ్చిన నాగుపాము చెరువులో విషాన్ని కక్కి వెళ్ళిపోయింది. దానితో చెరువులో నీళ్ళన్నీ విషమయమైపోయాయి. అందుకే చేపలన్నీ చచ్చి తేలుతున్నాయి. నేను కూడా ఇంకో క్షణములో చావబోతున్నాను. నన్ను తింటే నువ్వు కూడా చనిపోతావు, జాగ్రత్త అని చెప్పింది చేప. దానితో భయపడ్డ కొంగ ఇక ఆ చెరువులో తనకి ఆహారం దొరకదని తెలుసుకొని మరొక చెరువును వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. చేపపిల్ల పాచిక పారినందుకు చేపలన్నీ చాలా సంతోషించాయి. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.